నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో వందలాది మంది ప్రవాసులను అరెస్టు చేసి కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తూ ఉన్నారు. అలాగే కువైట్ దేశం నుంచి ప్రవాసులను ఏ ఏ సందర్భాలలో బహిష్కరిస్తారో కువైట్ అధికారులు తెలియజేయడం జరిగింది. అలాగే దీనికి సంబంధించి కువైట్ కేబినెట్ కూడా ఆమోదం తెలపడం జరిగింది. 3 సందర్భాలలో కువైట్లో ఉన్న ప్రవాసులను కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తామని చెప్పేసి అధికారులు తెలిపారు. వివరాల్లోకి వెళితే కువైట్ నుంచి ప్రవాసులను బహిష్కరించడానికి 3 సందర్భాలు ఉన్నాయని చెప్పి, కువైట్లో ఎవరైతే సరైన ఆదాయ వనరులు లేని ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తామని చెప్పి అధికారులు తెలిపారు. కువైట్లో ఎవరైనా సరే ఎటువంటి పని లేకుండా అలాగే ఇక్కడ జీవిస్తూ ఉంటే కానీ వారిని కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తామని చెప్పి, కువైట్లో ఉంటే కానీ ఏదో ఒక ఉద్యోగం చేస్తూ డబ్బైతే సంపాదించాల్సి ఉంటుంది. అలాగే కువైట్లో అకామా లేకుండా, కువైట్ దేశం యొక్క ప్రభుత్వం నుంచి అనుమతి లేకుండా, అలాగే కువైట్లో ఎవరైనా సరే వచ్చిన పని కాకుండా ఇతర యజమానుల కోసం పనిచేస్తూ ఉన్నా సరే కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తామని చెప్పి, అలాగే కువైట్లో కొన్ని సందర్భాలలో ప్రజా ప్రయోజనాల కోసం లేదా ప్రజల యొక్క భద్రత కోసం కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తామని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ముఖ్యంగా ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే కువైట్లో పనిచేస్తూ ఉన్న ప్రవాసుడికి ఆదాయం ఉండాలి, అలాగే అతనికి అకామా ఉండాలి. ఇతర యజమానుల కోసం పని చేయకుండా తాను ఏ వీసా మీద కువైట్కు వచ్చానో ఆ వీసా మీదే పని చేయాలి. అలాగే కువైట్లో ఉన్న ప్రజల భద్రతకు హాని కలిగితే కానీ ప్రజా ప్రయోజనాల దృష్ట్యా కువైట్ దేశం నుంచి ప్రవాసులను బహిష్కరించే అధికారం కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కు ఉందని చెప్పి కొత్తగా ఆమోదం తెలిపిన ప్రవాసుల యొక్క కొత్త చట్టంలో ఉంది. ప్రస్తుతం కువైట్ లో ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క 3 పనులు చేయకుండా ఉండేందుకైతే ప్రయత్నించనన్నా. ఈ యొక్క 3 పనుల్లో ఏది చేసినా సరే గాని కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తామని చెప్పి అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.